విజయనగర సామ్రాజ్య చక్రవర్తి అయిన శ్రీకృష్ణదేవరాయలు పదిహేను వందల తొమ్మిది ఫిబ్రవరి నాలుగు నుంచి పదిహేను వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ పదిహేడు వరకు పరిపాలించారన్నమాట. ఈయన రాయలసీమలో ఎన్నో చెరువులు, అంటే ఈ సామ్రాజ్యం రాయలసీమలో ఎన్నో చెరువులు కట్టించి రాయలసీమను కరువు సీమ నుంచి కాపాడారన్నమాట. కడప ప్రాంతంలోని ఒక తాలూకాలో మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు చదరపు మైళ్ళ వైశాల్యంలో నాలుగు వేల నూట తొంభై నాలుగు చెరువులు నిర్మించారన్నమాట. వీళ్ళు విజయనగర చక్రవర్తులు కావాల్సిన చెరువుల్ని అప్పుడు అప్పట్లోనే నిర్మించారన్నమాట. పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఒకటి పద్దెనిమిది వందల ఏడుకి ముందే, అంటే అక్కడ అప్పట్లోనే ఈ ప్రాంతానికి కలెక్టర్గా ఉన్న సర్ థామస్ మన్రో గారు లెక్కలు అన్నమాట ఇవన్నీ. అప్పటికే వీళ్ళు అక్కడ మూడు వేల ఐదు వందల డెబ్బై నాలుగు చదరపు మైళ్ళ వైశాల్యంలో నాలుగు వందల నాలుగు వేల నూట తొంభై నాలుగు చెరువులు ఉన్నాయన్నమాట అప్పట్లోనే. ఆయన తన గెజిట్లో రాసుకున్నారు కూడా. వీళ్ళు ఏం చేశారంటే విజయనగర కాలంలో నీటిపారుదల వ్యవస్థ ఒక యజ్ఞంగా జరిగింది. చెరువులు తన చెరువులు త్రవ్వకం, నదులు ఎక్కువగా లేని నీటి ఎద్దడి ఉన్న ప్రాంతాల్లో వర్షపు నీటిని భద్రపరచడానికి చెరువుల్ని ఎక్కువగా తయారు చే తయారు తవ్వారన్నమాట. చెరువులను తవ్వి వాటి కింద సాగు భూములపై పన్ను రాయితీలు కల్పించారు. వ్యవసాయ అభివృద్ధికి ప్రోత్సహించారన్నమాట. అప్పుడు రా రాజ్యం ఆదాయం పెరిగింది. పట్టణాలు నగరాలుగా విస్తరించాయన్నమాట. సాహిత్యము, రాజగోపురాలు కూడా వైభవంగా దర్శనమిచ్చాయన్నమాట. నీటి నిల్వ చేయడానికి బాణీ ఆటకట్టలు, నీటిపారుదల కాలువలు, రాయల చెరువులు, బుక్కరాయల చెరువు, నాగవ చెరువు, బచ్చపు చెరువు, బాబాయి చెరువు, అనంతపురంలో కంభం, నంద్యాల చెరువులు అనేకం నీటిగా ఉన్నాయన్నమాట. ఇలాంటివి అప్పట్లో నిర్మించినవి అన్నమాట. కొన్ని కొన్ని క కనుమరుగయ్యాయి కూడాను. కర్నూలు జిల్లాలో అమ్మనాయనపేట చెరువు, అవుకు, కంభం చెరువులు ఈ కాలంలోనే తయారయ్యాయి. పెనుగొండలోని బుక్క చెరువు కూడా బుక్కరాయల సూచనలతోనే నిర్మించారు. వలస పాలనలోనే చెరువులు ఆంధ్రప్రదేశ్లోని పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదులో చెరువుల కింద ఆంధ్రప్రదేశ్లో రెండు వేల రెండు పాయింట్ నాలుగు వందల యాభై ఒకటి మిలియన్ హెక్టార్లు ఉండగా రెండు వేల సంవత్సరం నాటికి ఆ సాగు భూమి zero point seven three million హెక్టార్లు చేరి తగ్గింది. ఇది రాయలసీమలోనే ఎక్కువగా. ప్రజలు, ప్రభుత్వాలు ఈ చెరువుల మరమ్మతులు సరిగ్గా చేపట్టలేదు. అంటే రెండు పంతొమ్మిది వందల యాభై నాలుగు యాభై ఐదులో చెరువుల కింద రెండు పాయింట్ నాలుగు వందల యాభై ఒకటి మిలియన్ హెక్టార్లులోని వ్యవసాయం జరుగుతుంటే అది ఇప్పుడు జీరో పాయింట్ మిలియన్ హెక్టార్లకి తగ్గిపోయింది. జీరో పాయింట్ సెవెన్ మిలియన్ హెక్టార్లకి. అంటే మనం ఇప్పుడు చెరువుల్ని చిన్నచూపు చూస్తున్నట్టే లెక్క. చెరువుల్ని భారీ ప్రాజెక్టుల వైపే మనం చూపిస్తున్నాం కానీ చెరువులు పట్టించుకోవట్లేదు.
పంతొమ్మిది వందల యాభై ఆరులో ముప్పై తొమ్మిది శాతం నికర సాగు చెరువు ద్వారానే జరిగేది. రెండు వేల రెండుకి ఇది ఎంత అయిందంటే two point one eight percent తగ్గిపోయింది. అంటే చెరువు ఇంతకుముందు ముప్పై తొమ్మిది పర్సెంట్ అంటే దాదాపు నలభై పర్సెంట్ వ్యవసాయం చెరువుల కింద జరిగేది. ప్రస్తుతం చెరువుల కింద జరుగుతుంది వ్యవసాయం మూడు పర్సెంటే. చెరువుల కింద వ్యవసాయం పంతొమ్మిది వందల యాభై ఆరు రెండు వేల రెండు మధ్య తెలంగాణలో ఇరవై శాతం, రాయలసీమలో పంతొమ్మిది శాతం, కోస్తాంధ్రలో ఇరవై ఏడు శాతం తగ్గింది. రాయలసీమ పాలకులు తొలిసారి నుంచి దెబ్బలాడుకోవడం ఎక్కువైపోయింది. కృష్ణా పెన్నార్ ప్రాజెక్టుల గురించి వ్యతిరేకించి రాయలసీమ అన్యాయం చేశారని, యథావిధంగా నాగార్జునసాగర్ నుంచి సీమకు నీరు రాకుండా కుడి కాలువ, బ్రాంచ్ కాలువల ఇలాగా అదాగా రాయలసీమ ఒరిగేది లేదని, తుంగభద్ర కృషిస్తుందని, రాయలసీమ అవసరాల కోసం నిర్మించిన ప్రాజెక్టులు పట్టించుకోవట్లేదని, కృష్ణా జనాల గురించి ఇలాగా అది ఇది రకరకాల గొడవలు జరుగుతూనే ఉంటున్నాయి. దాదాపుగా ఎనిమిది వేల నుంచి పదివేల వరకు చెరువులు శిథిలావస్థలో ఉన్నాయన్నమాట. చిత్తూరు జిల్లాలోనే గాలేరు నగరి ద్వారా కడప, చిత్తూరు జిల్లాలో ఈ నదులు, ఈ ఎనిమిది వేల చెరువులకి మనం పునరుద్ధరించవచ్చు. వాటికి వనరులు కల్పిస్తే రాయలసీమ రతనాలసీమ అవుతుంది. Rayalaseema lift irrigation part irrigation project ద్వారా దాదాపుగా ఇరవై తొమ్మిది నుంచి ముప్పై టీఎంసీలను కర్ణాటకకు తరలించేందుకు వీలు కల్పించింది. ఈ విధంగా కర్నూలు, అనంతపురం జిల్లాలకి తాగునీరు ఏర్పడవచ్చు. అలాంటి మేజర్ లిఫ్ట్ ఇరిగేషను రాయలసీమ వస్తుంది అని, ఎందుకంటే రాయలసీమ ప్రధాన వనరు తుంగభద్ర నీరు దిగువ కాలువలని, కేసీ కెనాల్ ద్వారా సీమ రైతులకి ఎంతో మేలు జరుగుతుంది, అది కూడా ఎండిపోతుందని, అప్ప భద్రత కష్టమని, పెన్నా నది నీటిని రాయలసీమ వాళ్ళు వాడుకుంటున్నారని, తర్వాత ఇలాగలాగా రాయలసీమ వాళ్ళు ప్రత్యేక రాష్ట్ర ఉద్యమంలో పాల్గొంటున్నారని, ఇలాగ మనందరం రకరకాల నీటి యుద్ధాలు చేస్తాం. ఇప్పుడు ఏం చేయాలంటే మనం శ్రీకృష్ణదేవరాయలను ఆదర్శంగా తీసుకుని రాయలసీమలోని చెరువులు పునరుద్ధరించి రాయలసీమను కరువు సీమ నుంచి బయటపడేయాలంటే మానవాభివృద్ధి సైన్యం, దేశాభివృద్ధి సైన్యం మాత్రమే చేయగలదు. అది భవిష్యత్తు వీడియోలో చర్చిద్దాం.